క్షీరారామం పార్వతీ సమేతుడైన శ్రీ రామలింగేశ్వరుడు వెలసిన పుణ్యక్షేత్రం. ఇది ఆంధ్రప్రదేశ్లోనే ప్రసిద్ధమైన పంచారామాలుగా ప్రసిద్ధి చెందిన ఐదు పుణ్యక్షేత్రాలలో ఒకటి. నమస్తే అండి, నేను Mayuri, welcome to my channel. ఇది పాలకొల్లు క్షీరారామం దర్శించినప్పటి వీడియో అండి. మేము కుండలేశ్వరం దర్శనం చేసుకుని నైట్కి పాలకొల్లులో స్టే చేసి మార్నింగ్ దర్శనానికి వచ్చామండి. కార్తీక మాసం కావడం చేత ఎర్లీగానే దర్శనానికి వచ్చాం. అప్పటికే భక్తులు తాకిడి మొదలయ్యింది. స్వామివారి గోపురం చాలా ఎత్తుగా ఉందండి. దర్శనానికి లోపలికి వెళ్తున్నాము. కుండలేశ్వరం నుంచి పాలకొల్లు అరవై ఏడు కిలోమీటర్లు ఉంది. మధ్యలో మీరు అంతర్వేది తీర్థాన్ని కూడా దర్శించుకోవచ్చు మీ సమయాన్ని బట్టి. ఇక్కడి స్వామివారు క్షీర రామలింగేశ్వర స్వామి, అమ్మవారు పార్వతీమాత. ఈ మందిరాన్ని చాళుక్యుల కాలంలో పది పదకొండవ శతాబ్దంలో నిర్మించారండి. ఈ దేవాలయ స్తంభంపై ఉన్న శాసనాలు పదమూడవ శతాబ్దం కాలం నాటివి. ఈ గుడి గోపురం తొమ్మిది అంతస్తులలో నూట యాభై అడుగుల ఎత్తులో పెద్ద గోపురంగా దర్శనమిస్తుంది. దీనికి కొద్ది దూరంలోనే ఒక చెరువు ఉంది. గోపుర నిర్మాణ సమయంలో ఒక్కొక్క అంతస్తును నిర్మించుకుంటూ దాని ఎత్తుకి మట్టి పోస్తూ తరువాతి అంతస్తును నిర్మించడం వలన ఒక పెద్ద గొయ్యి ఏర్పడి ఇప్పుడు మనం చూస్తున్న చెరువుగా ఉందండి. ఇక్కడి శివలింగం చిక్కని పాలవలే తెల్లగా మెరుస్తూ భక్తులను కనువిందు చేస్తుంటుంది. మహావిష్ణువు చేత ప్రతిష్ఠించబడిన లింగమే ఈ క్షీర రామలింగేశ్వర స్వామి. ఆ విష్ణుమూర్తి ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు. ఆది శంకరాచార్యుల వారు ఈ క్షేత్రాన్ని దర్శించి శ్రీచక్రం ప్రతిష్ఠించారు. శివలింగం పైభాగం మొనతేలి ఉండడం వలన ఇక్కడ స్వామిని కొప్పు రామలింగేశ్వరుడు అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో పరమశివునితో పాటు పార్వతీమాత పూజలందుకుంటుంది. ఇక్కడి లింగాన్ని కుమారస్వామి తారకాసుని కంఠంలో నుంచి ఛేదించిన ఆత్మలింగపు పైభాగమని భావిస్తారు. స్వామివారికి ఎదురుగా అమ్మవారు కూడా ఉంటారండి. పార్వతీమాతను దర్శనం చేసుకున్న తర్వాత మేము గుడిలో ఇలా దీపాలు వెలిగిస్తూ ఉన్నాము. ఆలయ ప్రాంగణంలో సుబ్రహ్మణ్య స్వామి అలాగే గణపతి కూడా కొలువై ఉంటారండి. ఇక్కడ గణపతిని రుణహర గణపతి అని పిలుస్తారు. ఆయన్ని దర్శించుకోవడం వలన రుణ బాధలు తొలగుతాయని భావిస్తారు. అలాగే ఆలయ గోడలపై ఇలా వివిధ రకాలైన దేవతామూర్తుల ప్రతిమలు ఉన్నాయండి. వారిని దర్శించుకుంటున్నాం. ఈయనే కుమారస్వామి నెమలి వాహనంపై ఉన్నారు. ఇలా ప్రతి ఒక్క విగ్రహమూర్తిని దర్శించుకుంటూ ముందుకు వెళ్ళామండి. దేవాలయ ప్రాంగణమంతా చాలా దేవతామూర్తుల విగ్రహాలు ఇలానే ఉన్నాయండి.
పూర్వం ఉపమన్యుడు అనే శివభక్తుడైన బాలుని కోసం శివుడు తన త్రిశూలంతో నేలపై గుచ్చగా అక్కడి నుండి పాలధారలు పొంగి పొర్లాయని, ఆ కారణంగానే ఈ ప్రాంతానికి క్షీరపురి, పాలకొలను అని పేరు వచ్చిందని స్థల పురాణం. క్షీరం అంటే పాలు, ఆ పేరు మీదుగానే పట్టణానికి కూడా పాలకొల్లు అనే పేరు వచ్చింది. వేలనాటి చోళరాజు భార్య గుండాంబిక పదకొండవ శతాబ్దంలో క్షీర రామలింగేశ్వర స్వామికి అఖండ దీపాన్ని దానం ఇచ్చింది. దేవాలయంలో అన్నపూర్ణామాత ఆలయం కూడా ఉంది. అమ్మవారు మనకి రెండవ అంతస్తులో దర్శనమిస్తారు. ఈ క్షీరారామంలోని క్షీర రామలింగేశ్వర స్వామి విష్ణుమూర్తికి సుదర్శన చక్రాన్ని ఇచ్చాడు. ఉపమాన్య మహర్షి ఇక్కడ శివుడి నుండి వరాలు పొందాడు. అటువంటి క్షీరారామాన్ని దర్శించడం చాలా సంతోషంగా ఉందండి. చాలా మహిమాన్వితమైన, పురాతనమైన, అందరూ తప్పక దర్శించవలసిన ఈ పంచారామ యాత్రని మీరు కూడా తప్పకుండా ప్లాన్ చేసుకోండి. పంచారామాలలో శివరాత్రిని బాగా సెలబ్రేట్ చేస్తారండి. కార్తీక మాసంలోనూ ఇక్కడి భక్తుల తాకిడి ఎక్కువగానే ఉంటుంది. అలాగే నా ప్రీవియస్ వీడియోలు ఒకసారి చెక్ చేయండి. వివిధ రకాలైన దేవాలయాల గురించి ఫుల్ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తున్నాను. అలాగే గోదావరి జిల్లాలోని శక్తిపీఠాలని, పంచారామాలకి సంబంధించిన టూ డేస్ ట్రిప్ ప్లాన్ కూడా ఉంది. ఇక్కడి నుంచి మేము నెక్స్ట్ భీమవరం వెళ్తున్నాము. భీమవరం ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది.